నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు జనరల్గా ఏ సిచ్యువేషన్ వచ్చినా ఏం జరిగినా మన కర్మానుసారం జరుగుతుంది, మన కర్మ ఇంతే అని అనుకుంటూ ఉంటారు గురుగారు.
యా, ఎగ్జాక్ట్లీ.
మరి అసలు నిజంగా ఆ కర్మ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా ప్రభావితం అవుతాయా మనుషులపై? అలాగే వాటిని ఎంతవరకు నమ్మొచ్చు?
100కి 100% నమ్మేది ఏదైనా ఉంది అంటే అది కర్మ సిద్ధాంతమే. మనకి జ్యోతిష్ శాస్త్రం కూడా ఏం చెప్తుందంటే అసలు జాతకం ఎందుకు చూపించుకోవాలి, ఎందుకు నేర్చుకోవాలి అంటే కర్మ ఎవరిని విడిచిపెట్టదు అనే భావన అంటే ఆ విషయాన్ని తెలుసుకోవడం కోసం నేర్చుకోవాలి. కొన్ని ఏమో షార్ట్ టర్మ్ కర్మస్ ఉంటాయి. కర్మస్ అంటే అలాగా నువ్వు చేసిన వెంటనే రియాక్షన్ దొరుకుతుంది. కొన్ని లాంగ్ టర్మ్ ఉంటుంది.
ఓకే.
అంటే ఎలా అంటే కొంతమంది అంటుంటారు, అదేమిటండి మరి పూర్వజన్మలో చేస్తే ఈ జన్మలో ఎందుకు అనుభవించాలి, అప్పుడే అనుభవించవచ్చు కదా అనుకుంటారు.
అవును గురు.
ఇప్పుడు ఎలా అంటే అమ్మ ఒక విషయం చెప్తా చూడండి. ఇప్పుడు ఒక క్యాండిల్ వెలుగుతుంది, అందులో వేలు పెట్టాము, ఏమవుతుంది కదా, రైట్.
కాలుతుంది గురుగారు
ఇప్పుడు మీరు సిగరెట్ పెట్టి మీద రాసి ఉంటుంది చూసారా, మనకి యాడ్స్లో కూడా smoking is injurious to health అని ఉంటుంది.
అవును అవును గురుగారు.
ఇప్పుడు ఒక ఆరోగ్యంగా అసలు ఎటువంటి ఇబ్బంది లేని వ్యక్తిని తెచ్చి ఆ సిగరెట్ పెట్టెలోంచి ఒక సిగరెట్ తీసుకొని తాగమని చెప్పి వెంటనే టెస్ట్ చేస్తే ఆయనకి ఏమైనా బయటపడుతుందా?
ఏం పడదు.
మరి ఇప్పుడు వాళ్ళు రాస్తుంది అబద్ధం అంటారా?
నిజమే.
మరి అబద్ధమైందిగా అక్కడ.
కాకపోతే ఇక్కడ ఏంటి అంటే దీర్ఘకాలంలో అది ప్రభావితం అవుతుంది.
అంటే దీర్ఘకాలం ఎందుకు వెంటనే చూపించాలిగా?
<laughs> అంటే కొన్ని అలా చూపించావు కదా గురుగారు.
కొన్ని కొన్ని దీర్ఘకాలంలో చూపిస్తాయి, వెంటనే రిజల్ట్ చూపించదు. అలాగే ఈ ఆత్మ అనేటువంటిది ఏదైతుందో, మనిషి అంటే మనం శరీరం కాదు, ఆత్మస్వరూపం మనది అసలు యాక్చువల్గా. ఆ ఆత్మ రకరకాల జన్మలు ఎత్తుతున్నందుకు ఇక్కడ చేసింది నెక్స్ట్ జన్మలో అనుభవిస్తాడు.
ఓకే గురుగారు.
కొన్నిసార్లు ఆ వ్యక్తి ఆఖరి జన్మ అనుకోండి, ఇక్కడే అనుభవిస్తాడు. ఈ జన్మలోనే చేసింది ఈ జన్మలోనే అనుభవిస్తాడు.
ఓకే గురుగారు,
అంత మాత్రం చేత స్మోకింగ్ ఇంజూరియస్ టు హెల్త్ అని వీడు తప్పు రాశాడు, గవర్నమెంట్ తప్పు రాస్తుంది, వీళ్ళంతా మోసం చేస్తున్నారంటే ఎట్లా?
తప్పైంది.
అది నిజం. కాకపోతే ఒక 10 ఏళ్ళలో 5 ఏళ్ళలో చైన్ స్మోకర్ లాగా విపరీతంగా తాగ్గా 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 వాళ్ళ లంగ్స్ పాడైపోవడము, వాడిది బాడీ పార్ట్లు ఇంకోటిదో పాడైపోవడము స్పష్టంగా కనబడుతుంది.
అవును గురు.
అండ్ మరి ఎందుకండి మరి వెంటనే అవ్వాలి కదా, వెంటనే అయితేనే నమ్ముతామంటే అది ఎట్లా అవుతుంది? దానికి ఒక టైం ఉంటుంది.
ఓకే
అంటే దాని పరిపక్వత రావాలి. నువ్వు అనుభవించడానికి వెంటనే రిజల్ట్ రావాలని రూల్ లేదు, దాన్ని అనుభవించడానికి ఒక టైం రావాలి కదా.
ఓకే కరెక్టే గురుగారు.
అలాగే కొన్ని కొన్ని అనుభవించడానికి కొన్ని వందల జన్మల క్రితం ఇది కూడా మనం అనుభవిస్తుంటాం ఒక్కోసారి. ఆ టైం రావాలి.
కరెక్టే గురుగారు. విత్తనం పెట్టినంటే చెట్టు రావాలంటే
చెట్టు రాదు, ఫలాలు రావు, ఆకులు రావు, కొమ్మలు రావు.
కరెక్టే గురుగారు.
అసలు వస్తుందా లేదని మాటి మాటి తవ్వి చూస్తే ఆ విత్తనం కూడా ఎదగదు.
<laughs> కరెక్టే గురుగారు.
ఓకే, కాబట్టి కర్మ సిద్ధాంతం ఖచ్చితంగా ఉంటుంది అనడానికి మనకి శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించిన ఒక వృత్తాంతం ఉంటుంది.
చెప్పండి.
ఏమిటది అంటే, కృష్ణుడికి, శ్రీకృష్ణ పరమాత్మకి ఒక పుత్రుడు ఉంటాడు.
ఆయన సేమ్ కృష్ణుడిలాగే ఉంటాడు. ఇంకా పోలికలు అన్నీ మనం అసలు ఇద్దరు గనక కిరీటాలు నెమలిపించము ఫ్లూట్లు పెట్టుకుని నిలబడితే అసలు ఎవరు కృష్ణ కృష్ణ పరమాత్మ ఎవరు పుత్రుడో అర్థం కాదు.
ఓకే గురుగారు.
అంత యాజ్ it is డిట్ ట్విన్స్ లా ఉంటారు. ఆయన ఏంటంటే సేమ్ రూపం వచ్చింది కదా అని అందరినీ ఆట పట్టిస్తూ ఉంటాడు. కృష్ణుడిలా తయారవడం, గోపికలందరూ చుట్టూ చేరిన తర్వాత నేను కృష్ణుడిని కాదని చెప్పడం, ఇలా అందరినీ ఆట పట్టిస్తూ ఉంటే ఒకరోజు నారద మహర్షి వచ్చినప్పుడు కృష్ణుడు అనుకొని ప్రణామాలు చేసి ఆయన ఇది చేస్తుంటే అప్పుడు చెప్తాడు, నేను కృష్ణుడిని కాదని. అరే మమ్మల్ని నువ్వు అవమానిస్తావు, కృష్ణుడు అనుకుని మేము ఎమోషన్గా ఇదయ్యాం కాబట్టి నీకు కుష్టి వ్యాధి వస్తుంది పో అని చెప్పిస్తాడు కృష్ణుడు పుత్రుణ్ణి.
ఓకే గురుగారు.
అప్పుడు ఆ యొక్క కృష్ణుడి యొక్క పుత్రుడు కృష్ణుడి దగ్గరికి వెళ్తాడు. నాకేంటో నా తండ్రి భగవంతుడు అని వెళ్ళి ఇలా ఇలా సరదాగా చేస్తే నాకు పెట్టాడు, నాకు ఇలా వచ్చింది, నువ్వు ఇమీడియట్లీ తగ్గించాను, దేవత భగవంతుడు కదా అంటే, కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది, కర్మ కర్మే, అలా వెంటనే తగ్గించేటట్టయితే నేను అందరికీ తగ్గించాను, నువ్వు నాకు ఒక్కడే, నువ్వు ఒక్కడివి కాదు పుత్రుడివి, ఈ జగత్తులో అంతా కూడా మనకేముంటుంది, జగత పితరవ వందే పార్వతీ పరమేశ్వరుడు.
ఓకే గురు.
అది పార్వతీ పరమేశ్వరుడు అనుకోండి, విష్ణువు లక్ష్మీదేవి అనుకోండి, ఎవరైనా అనుకోండి, ఒకే పరమాత్మ అన్ని రూపాల్లో ఉన్నాడు. సో అది కుదరదు. నువ్వేం చేయి, సూర్యభగవాను ఆరాధించు, అప్పుడు నీకు ఈ చర్మ వ్యాధి పోతుంది.
ఓకే గురు.
అప్పుడు అతను ఈ భూమి మీద ఉండే అనేకమైనటువంటి సూర్య ఆలయాలు ఆయన కట్టించింది.
ఓకే గురుగారు. ఆహాహా, ఓకే.
కట్టించి 7 సంవత్సరాలు సూర్యుడి యొక్క ఉపాసన చేయడం వల్ల ఆయనకి చర్మ వ్యాధి పోయింది.
ఓకే గురుగారు.
అంటే కర్మ సిద్ధాంతానికి కర్మకి దేవతలు కూడా కట్టుబడి ఉంటారు.
ఓకే గురుగారు. ఈ లెక్కన మనుషులు ఎంత?
మరేమిటండి మరి కర్మ అనుభవించేటప్పుడు మనం దేవుడి దగ్గరికి వెళ్తాంగా అంటే నీకు తట్టుకునే శక్తిని ఇస్తాడు.
కరెక్ట్ గురుగారు.
కర్మనే పూర్తిగా తొలగించడు, తట్టుకునే శక్తిని కొంచెం ఇవ్వడం, దాన్ని సునాయాసంగా మీరు అనుభవించేలా చేయడం భగవంతుని పట్టుకున్నందుకు. అంటే ఎలా అంటే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇప్పుడు నేను బయటికి వెళ్ళగానే వర్షం పడింది, వర్షం ఎక్కడ ఆగదు, వర్షంలో తడవకుండా ఉండడానికి నాకు ఒక కారో ఆటోనో గొడుగో వస్తుంది, అంతకుమించి ఏం లేదు.
ఓకే గురుగారు.
వర్షం ఎక్కడ ఆగదు అంటే నీ కర్మ ఎక్కడ ఆగదు, కానీ నువ్వు తట్టుకునే శక్తిని, నీకు ఒక సేఫ్టీని భగవంతుడు నీకు అందిస్తాడు. కాబట్టి నువ్వు భగవంతుడిని పట్టుకోవాలి.
మన పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు గురుగారు, ఏదైనా జరిగినప్పుడు పోనీలే చిన్న దెబ్బతో పోయింది, పెద్ద దెబ్బ
చిన్న దెబ్బతో ఎందుకు పోతుంది అంటే భగవంతుని పట్టుకున్నాడు కాబట్టి పోతుంది.
భగవంతుని ఆరాధిస్తే ఈ విధంగా.
ఇంకోటి ఏంటంటే మనందరము ఏంటి నాకు ఈ జన్మ ఇలా వచ్చింది, నాకు ఇట్లా అన్నదమ్ములు కొట్లాడతారేమిటి, ఇదేమికి కర్మ అనుకుంటాం కదా.
అవును గురు.
వాళ్ళే కోరుకున్నారు నాకు ఈ జన్మ కావాలని. ప్రతి వ్యక్తి, పుట్టిన ప్రతి వ్యక్తి కూడా నేను ఇలాంటి ఫ్యామిలీలో పుట్టాలి, ఇట్లాంటి అన్నదమ్ములు ఉండాలి, పూర్వజన్మలో అన్నదమ్ములతో మళ్ళీ పుట్టి వాళ్ళకి నేను వాళ్ళ గ్రడ్జ్ తీర్చుకోవాలనుకుని పుడతాడు.
అచ్చా, మీరు అంటుంటే ఒకటి గుర్తొస్తుంది గురుగారు. మామూలుగా మనకి ఏదైనా లేదు ఇతరులకు ఉన్నాయి అన్నప్పుడు అబ్బా నెక్స్ట్ జన్మలో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉండి పుట్టాలి నాకు అని అనుకుంటాం.
అనుకుంటాం కదా. ఆ ఫెసిలిటీస్ ఉంటాయి, మరి దానిలో మైనస్లు కూడా ఉంటాయిగా.
అవును కదా.
మీకు అంతదాకా ఎందుకు, పుడతారా లేదా అనడానికి ఒక ఉదాహరణ చెప్తాను. మీకు మహాభారతం ఐడియా ఉందా?
ఉంది గురుగారు.
అంబా క్యారెక్టర్ తెలుసా మీకు?
తెలుసు గురుగారు.
అంబ మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తుతుంది. ఎవరి కోసం? భీష్ముడి కోసం.
భీష్ముని కోసం గురుగారు.
భీష్ముణ్ణి తన వల్ల భీష్ముడు వధించాలి అనే ఉద్దేశంతో భీష్ముడు కూడా అదే సీక్రెట్ చెప్తాడు పాండవులు వచ్చి అడిగినప్పుడు, మీరు శిఖండిని ముందు పెట్టండి, నేను యుద్ధం చేయను, అప్పుడు నన్ను బాణాలు వేసేయండి అని చెప్తాడు.
వధించడానికి అవును గురుగారు.
శిఖండి అవతారం ఎలా వచ్చింది? అంబే కదా. అంటే ఏమిటి, మనందరం కూడా అన్నదమ్ములతో గొడవలు వస్తున్నాయంటే పూర్వజన్మలో అన్నదమ్ములు కొట్లాడేటప్పుడు మీ పని చెప్తారా చెప్తారా అని వాడు చచ్చిపోయే వరకు అదే ఉంటుంది.
అవును గురుగారు. ఓకే గురుగారు.
వాడు చచ్చిపోయి మళ్ళీ పుడతాడు, ఈ అన్నదమ్ములతో కొట్లాడుతూ ఉంటాడు. నేను ఎందుకు ఏం చెప్తాను, ఏదో పూర్వజన్మలో వాసన ఉంటుంది, మీరు కొట్లాడకండి, మీరు అదే కసి పెట్టుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ జన్మలెత్తాలి.
ఓహో, ఇలా కూడా జరుగుతుంది. ఓకే
అయ్యో పూర్వజన్మల్లో సంతానాన్ని సరిగా చూసుకోలేదు, ఈ జన్మలో సంతానం కోసం ఇబ్బంది పడతాడు.
ఓకే గురుగారు.
పూర్వజన్మలో భార్యను సరిగా చూసుకోలేదు, ఈ జన్మలో చంద్రముఖి వస్తుంది.
ఓకే గురుగారు.
సింపుల్, అంతే.
ఓకే గురుగారు, కర్మ సిద్ధాంతాల గురించి వాటిని ఖచ్చితంగా నమ్మాలని ఈ వీడియో చూసిన తర్వాత మన ఆడియన్స్ అందరికీ అయితే ఖచ్చితంగా అది నమ్మాల్సిందే.
ఓకే, యా యా యా
వీటి గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.